Good afternoon friends, మీకు నిన్న చెప్పాను కదా ఈ రోజు నుంచి కొత్త సబ్జెక్ట్ స్టార్ట్ చేద్దామనేసి తెలంగాణ హిస్టరీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే తెలంగాణ చరిత్ర అనగానే మనం ఫస్ట్ ఎక్కడి నుంచి చదువుతాము అని అంటే మనం శాతవాహన దగ్గర నుంచి చదవడం స్టార్ట్ చేస్తాం. అంటే శాతవాహనులు, ఇక్ష్వాకులు, విష్ణుకుండులు అక్కడ నుంచి మనం చదవడం స్టార్ట్ చేస్తాం. కానీ ముందున్నటువంటి తెలంగాణ చరిత్ర యొక్క బేసిక్స్ కానీ లేకపోతే తెలంగాణ చారిత్రక చరిత్ర పూర్వయుగం, నవీన శిలాయుగం వీటి గురించి మనం చదవమన్నమాట. అంటే వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయము. కానీ మొన్న జరిగినటువంటి గ్రూప్ త్రీ ఎగ్జామ్లోను మళ్ళీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో కూడా వీటికి సంబంధించి అంటే మనకు త్రీ టైమ్స్ జరిగింది కదా గ్రూప్ వన్ ప్రిలిమ్స్, అప్పుడు కూడా మనకి తెలంగాణ చారిత్రక పూర్వయుగం నుంచి క్వశ్చన్స్ వచ్చింది. రీసెంట్గా జరిగిన గ్రూప్ త్రీ నుంచి కూడా ఈ తెలంగాణ పూర్వ చరిత్ర గురించి వచ్చిందనమాట క్వశ్చన్. మీకు అది కూడా నేను హైలైట్ చేసి చూపిస్తాను, ఓకేనా. ఇది తెలంగాణ చరిత్ర బేసిక్స్. ఫస్ట్ తెలంగాణ చరిత్రకు తెలంగాణకు ఆ పేరు ఎలా వచ్చిందంటే ప్రముఖ పురావస్తు శాస్త్రవేత్త అయినటువంటి పివి పరబ్రహ్మ శాస్త్రి గారి అభిప్రాయం ప్రకారం ఇక్కడ తెలుగువారు ఎక్కువ నివసించే వరకు ఈ దేశాన్ని మనం త్రిలింగ దేశంగా వ్యవహరించబడింది అని చెప్పడం జరిగింది, ఓకేనా. తెలంగాణలో జీవనది అయినటువంటి గోదావరి నదిని తేలివాహ నదిగా వ్యవహరించేవారు, ఓకేనా. నెక్స్ట్ దిగువ రాతి యుగానికి చెందినటువంటి అషూలియన్ సాంకేతిక సంప్రదాయం. ఇది మనకి అషూలియన్ సాంకేతిక సంప్రదాయం ఎక్కడ వస్తుంది అని అంటే భారతదేశ చరిత్రలో మనకి ఏంటి అని అంటే చరిత్ర పూర్వయుగం, నవీన శిలాయుగం, ఓకేనా, అవి ఉంటాయి కదా, అక్కడ మీకు అషూలియన్ సాంకేతిక సంప్రదాయం వస్తుంది. అది ఎక్కడ ఉంటుందంటే దిగువ రాతి యుగానికి, దిగువ పాతరాతి యుగానికి చెందినటువంటి అషూలియన్ సాంకేతిక సంప్రదాయానికి చెందిన పనిముట్లు, నివాస స్థలాలు తెలంగాణలో కూడా ఉన్నాయన్నమాట. అవి ఎక్కడ అంటే తెలంగాణలో పెద్దపల్లి తాలూకా రామగుండం గోదావరిఖని, అంటే పెద్దపల్లి రామగుండం గోదావరిఖనిలో అషూలియన్ సాంకేతిక సంప్రదాయానికి చెందినటువంటి పనిముట్లు, నివాస స్థలాలు ఉన్నాయన్నమాట. తర్వాత ఏమైంది అని అంటే ప్రాంతీయ రాజ్యాలు ఆవిర్భవించాయి, ఓకేనా. మనకు తెలుసు కదా మహాజనపదాలు అని అంటాము. ఆ ప్రాంతీయ రాజ్యాలు ఆవిర్భవించి ఆవిర్భవించినప్పుడు ఎప్పుడు ఆవిర్భవించారంటే ఆరవ శతాబ్దంలో. ఆ ప్రాంతీయ రాజ్యాల ఆవిర్భావంలో తెలంగాణ కూడా ఒకటనమాట. ఈ ఆనాటి జనపదాలలో ఒకటైనటువంటి అస్మక జనపదం ఇది ఎక్కడ అంటే నిజామాబాద్లో ఉంది. ఈ అస్మక జనపదం యొక్క రాజధాని ఏంటంటే బోధన్ అనమాట. అంటే అప్పుడు ఉన్నటువంటి మహాజనపదాల్లో ఒకటైనటువంటి తెలంగాణలో కూడా ఒకటైనటువంటి అస్మక జనపదం ఉంది అనమాట, ఓకేనా. నెక్స్ట్ భారతదేశ సంస్కృతిని విశ్వవ్యాప్తం చేసిన గౌతమ బుద్ధుని కాలంలో తెలంగాణ విశేషంగా వెలసిల్లింది, ఓకేనా. అంటే గౌతమ బుద్ధుడు మనకు తెలుసు కదా, అతని కాలంలోనే మన తెలంగాణ అనేది విశేషంగా అందరికీ తెలియజే తెలియ తెలియ అంటే ఇక్కడ తెలంగాణ యొక్క విశిష్టత అనేది తెలిసిందనమాట. సో మరి తెలంగాణ చరిత్రకు ఉన్నటువంటి ఆధారాలు ఏంటి అంటే మనం తెలుసు చరిత్ర పూర్వయుగం అంటే ఏంటి అంటే చరిత్రకు సంబంధించినటువంటి భాష, లిపి లేకుండా ఉన్న కాలాన్ని ఏమంటామంటే చరిత్ర పూర్వయుగం అని అంటారు, ఓకేనా. సో ఈ యుగం నుంచి తెలుసుకోవడానికి మరి భాష లేదు, లిపి లేదు, మరి ఎలా తెలుసుకుంటాము అని అంటే ఓన్లీ పురావస్తు ఆధారాలపై ఆధారపడి మాత్రమే మనం తెలుసుకోగలుగుతాం అనమాట. అంటే పురావస్తు ఆధారాలు అంటే ఏంటి అంటే ఆ సమయంలో ఉన్నటువంటి నివాస స్థలానికి చెందినటువంటి కట్టడాలు కానీ, శాసనాలు కానీ, నాణాలు కానీ అవన్నింటిని మనం పురావస్తు ఆధారాలు అని అంటాం అనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే లిఖితపూర్వక ఆధారాలు లేదా సాహిత్య ఆధారాలు. సో ఈ లిఖితపూర్వక ఆధారాలు అని అంటే ఏంటి అని అంటే రాయడానికి, అంటే అప్పటికి మనం రాయడం ఏదైనా ఒక సంస్థానం గురించి మనం రాయ రాసినటువంటి ఆధారాలు ఉన్న కాలం అనమాట. సో దాంట్లో ఏంటి అంటే స్వదేశీ రచనలు, విదేశీ రచనలు రెండు ఉంటాయి. ఈ స్వదేశీ రచనల్లో మళ్ళీ లౌకికపరమైన గ్రంథాలు ఉంటాయి, మతపరమైన గ్రంథాలు ఉంటాయి, ఓకేనా. మరి లౌకిక గ్రంథాలు దేని గురించి తెలుపుతాయంటే ఆ సంస్థానం యొక్క లేదంటే ఆ రాష్ట్రం కానీ లేదంటే ఆ దేశం యొక్క సామాజిక ఆర్థిక పరిస్థితుల గురించి, రాజకీయ పరిస్థితుల గురించి, పరిపాలన పరిస్థితుల గురించి తెలియజేసేది లౌకిక గ్రంథాలు. అంటే మనం లౌకిక గ్రంథాల ద్వారా ఆ ప్ర ఆ ప్రదేశం యొక్క సామాజిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది తెలుసుకోగలుగుతాం, ఓకేనా. వాటికి కొన్ని ఎగ్జాంపుల్స్ ఏంటంటే హాలుడి గాథా సప్తశతి, ఇది ఏంటంటే సమాజ స్థితిగతుల గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ పంపకవి విక్రమార్క విజయం, విద్యానాథుడిది ప్రతాపరుద్ర యశోభూషణం. ఇవి మూడు కూడా సమాజం యొక్క స్థితిగతుల గురించి తెలియజేస్తాయి. ఏంటి? హాలుడి గాథా సప్తశతి, పంపకవి యొక్క విక్రమార్క విజయం, విద్యానాథుని ప్రతాపరుద్ర యశోభూషణం. ఇంకొకటి ఏంటి అంటే కౌటిల్యుడి అర్థశాస్త్రం. ఈ కౌటిల్యుడి అర్థశాస్త్రం ద్వారా దక్షిణపదం అంటే అప్పుడు తెలంగాణని మనం పూర్వకాలంలో దక్షిణపదం అనేవాళ్ళు. ఆ దక్షిణపదం యొక్క వర్తక వ్యాపారాల గురించి, ఆర్థిక స్థితిగతుల గురించి తెలిపేది కౌటిల్యుడి అర్థశాస్త్రం అనమాట. నెక్స్ట్ మనం రెండు అన్నాం కదా, లౌకికం ఉంటాయి, మతపరమైన గ్రంథాలు. మరి మతపరమైన గ్రంథాలు ఏంటి అంటే వైదిక మతం, బౌద్ధ మతం, జైన మతం. ఓకేనా? సో ఈ వైదిక మతం, బౌద్ధ మతం, జైన మత గ్రంథాలు ప్రాచీన తెలంగాణ చరిత్రకు ఆధారాలు అనమాట. అంటే ప్రాచీన తెలంగాణ చరిత్ర అంటే ఏంటి అంటే పూర్వ తెలంగాణ చరిత్ర యొక్క ఆధారాలు. వీటికి ఎగ్జాంపుల్గా మనం ఆచార్య నాగార్జున రచనలు కూడా చెప్పుకోవచ్చు. మరి జైన మతం, బౌద్ధ మతం గ్రంథాలను ఏ ఏ టైంలో వచ్చినాయి అంటే వేములవాడ చాళుక్యుల కాలంలో రెండో అరకేసరి ఉంటారు కదా, అతని ఆస్థాన కవి అయినటువంటి పంపకవి ఆది పురాణం ద్వారా. ఓకేనా? ఈ బౌద్ధ మతం, జైన మత గ్రంథాలు మనకి ఎప్పుడు వెలువడుతాయంటే వేములవాడ చాళుక్యుల కాలంలో రెండో అరి అరికేసరి యొక్కటువంటి ఆస్థాన కవి అయిన పంపకవి ఆది పురాణంలో సో వీటి గురించి తెలుపబడింది. నెక్స్ట్ ఏంటి మన స్వదేశీ రచనలు ఇవన్నమాట. అంటే లౌకిక అండ్ మతపరమైన. మరి విదేశీ రచనలు కూడా ఉన్నాయన్నాం కదా. సో విదేశీ రచనలు ఏంటంటే తొలి శతాబ్దంలో అంటే మనం స్టార్టింగ్ డేస్లో గ్రీకు రచనలే మెయిన్ అన్ని ప్రూఫ్గా ఉండేటివి అనమాట. ఆ గ్రీకు రచనలు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలంగాణకు సంబంధించినటువంటి వివరాలు తెలియజేశాయి. అందులో ఒకటైనటువంటి ఎర్ర సముద్రపు దినచర్య, దీన్ని మనం పెరిప్లిన్ ఆఫ్ ఎరిత్రియన్ సీ అని అంటాము. ఆ ఎర్ర సముద్రపు దినచర్య అనే అజ్ఞాత నావికుడు గ్రంథంలో తెలంగాణ నుంచి కోస్తాంధ్రాకి ఎగుమతులు దిగుమతులు ఎలా జరిగాయో తెలిపిందనమాట పరోక్షంగా. దేంట్లో ఎర్ర సముద్రపు దినచర్య అనే గ్రంథంలో అజ్ఞాత నావికుడు యొక్క గ్రంథంలో తెలంగాణ నుంచి కోస్తాంధ్రాకి ఏ విధంగా ఎగుమతి దిగుమతులు జరిగాయో తెలిపిందనమాట. నెక్స్ట్ ఏంటి పురావస్తు ఆధారాలు. చరిత్ర పూర్వ యుగానికి సంబంధించినటువంటి అనేక ఆధారాలు ప్రాచీన శిలాయుగం, నవీన శిలాయుగానికి చెందినటువంటి నివాస స్థలాలు, పాత్రలు, సమాధులు వీటి ద్వారా లభ్యం కానున్నాయి. ఏంటి పురావస్తు ఆధారాలు అంటే మనం చెప్పాం కదా, నివాస స్థలాలు కానీ సమాధులు ఇలాంటి అన్ని పురావస్తు ఆధారాలకు ఎగ్జాంపుల్ అనమాట. ఈ ప్రాచీన శిలాయుగం యొక్క ఆవాసాలు ఉంటాయి కదా, అంటే పూర్వ శిలాయుగం, ప్రాచీన శిలాయుగం ఉన్నటువంటి ఆవాసాల్లో ఎక్కడ లభ్యమయ్యాయి అంటే ఆదిలాబాద్ జిల్లాలోని ఆసిఫాబాద్, లక్సెట్టిపేట, మహబూబ్ నగర్ జిల్లాలోని అమ్రాబాద్, నల్గొండ జిల్లాలో ఏలేశ్వరం, రామగిరి, నార్కట్పల్లి, వలిగొండ ఈ ప్రదేశాలలో ప్రాచీన శిలాయుగం శిలాయుగం యొక్క ఆవాసాలు మనకి లభ్యమయ్యాయి అనమాట. ఎక్కడంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, లక్సెట్టిపేట, మహబూబ్ నగర్లోని అమ్రాబాద్, నల్గొండ జిల్లాలో ఏలేశ్వరం, రామగిరి, నార్కట్పల్లి, వలిగొండ, ఓకేనా, ఇక్కడ లభ్యమయ్యాయి. సో నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ నవీన శిలాయుగం. ఇంతకుముందు మనం చెప్పిన ఏంటి అంటే ప్రాచీన శిలాయుగానికి సంబంధించినవి. మరి నవీన శిలాయుగానికి చెందినటువంటి బూడిద దిబ్బలు, నునుపైన రాతి పనిముట్లు, కుండ పెంకులు ఇవి ఎక్కడంటే తెలంగాణ మొత్తంలో లభ్యమయ్యాయి అనమాట. నెక్స్ట్ బృహత్ శిలాయుగం, దాన్ని మెగాలిథిక్ కాలం అని కూడా అంటాము. ఈ కాలానికి చెందినటువంటి సమాధులు ఎక్కడ అంటే హైదరాబాద్లోని కొండాపూర్, బోయినపల్లి, నల్గొండ, కరీంనగర్లలో లభ్యమయ్యాయి. సో మన ప్రాచీన శిలాయుగం వచ్చేసి ఆసిఫాబాద్, లక్సెట్టిపేట, అమ్రాబాద్ అక్కడ లభ్యమయ్యాయి. నవీన శిలాయుగానికి చెందిన వచ్చేసి ఇక్కడ తెలంగాణ మొత్తము. నెక్స్ట్ బృహత్ శిలాయుగానికి చెందిన సమాధులు వచ్చేసి హైదరాబాద్, కొండాపూర్, బోయినపల్లి, నల్గొండ, కరీంనగర్లలో లభ్యమయ్యాయి. సో తర్వాత కాలానికి చెందినటువంటి పురావస్తు ఆధారాలు శాసనాలు, నాణేల రూపంలో, అంటే ఈ నవీన శిలాయుగం, బృహత్ శిలాయుగం తర్వాత వచ్చినటువంటి ఆధారాలు ఏంటంటే శాసనాలు, నాణేల రూపంలో మనకు లభ్యమయ్యాయి. అవి మన తర్వాత లెసన్స్ లో వస్తాయి. ఏంటి శాతవాహన కాలంలో నాణేలు లభ్యమయ్యాయి కదా, శాసనాలు, నాణేలు అవి ఆ లెసన్లో వస్తాయి. శాసనాలు దేని గురించి తెలుపుతాయి అంటే రాజకీయ పరిస్థితి గురించి తెలుపుతాయి. నాణేలేమో ఆర్థిక పరిస్థితుల గురించి తెలుపుతాయి. ఈ నాణేలు మనకి నిజామాబాద్లో మొట్టమొదటి దొరికాయి. నెక్స్ట్ తెలంగాణ యొక్క ఉనికి, భౌగోళిక లక్షణాలు. సో తెలంగాణని ప్రాచీన కాలంలో దక్షిణ పదంగా పిలిచేవాళ్ళు, మధ్యయుగం తర్వాత కాలంలో దక్కన్గా పిలిచేవాళ్ళు అనమాట. సో భౌగోళికంగా Telangana fifteen degrees fifty five minutes నుంచి nineteen degrees fifty five sorry fifty five seconds వరకు ఉత్తర అక్షాంశాలు. Next seventy seven degree twenty twenty two thirty five seconds నుంచి మినిట్స్ నుంచి eighty one degrees two point two three seconds వరకు. అంటే మనం ఇదంతా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, సెవెంటీ సెవెన్ డిగ్రీస్ నుంచి ఎయిటీ వన్ డిగ్రీస్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ రేఖాంశాల మధ్య. నెక్స్ట్ తెలంగాణకి ఉత్తరాన గోదావరి, ప్రాణహిత నదులు ఉన్నాయి, దక్షిణాన కృష్ణ, తుంగభద్ర నదులు ఉన్నాయన్నమాట. ఇవేంటి అంటే తెలంగాణ చుట్టూ ఏమున్నాయి అన్నట్టుగా. నెక్స్ట్ తెలంగాణ నల్గొండ జిల్లాలోని డిండి నది నుంచి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి కందికల్ గుట్టలు, ఇవి అడుగుతారు. నల్గొండ జిల్లాలో ఉన్నది నదుల గురించి కానీ, లేదంటే ఖమ్మం జిల్లాలో గుట్టల గురించి కానీ, ఓకేనా? భౌగోళిక లక్షణాలు అనమాట ఇవి. సో నల్గొండ జిల్లాలోని దిండి నుంచి ఖమ్మం జిల్లాలోని కందికల్ గుట్టల వరకు భౌగోళిక లక్షణాలు, భౌగోళిక విభాగాలు అనేవి ఉత్తర పశ్చిమ దిశలో ఉన్నటువంటి కర్ణాటక, మహారాష్ట్రాలను తెలంగాణ నుంచి వేరు చేసే సరిహద్దులుగా ఉన్నాయి. ఏవి? ఈ కందికల్ గుట్టలు అండ్ దిండి నది అనేది ఉత్తర దిక్కు పశ్చిమ దిశలో ఉన్నటువంటి కర్ణాటక, మహారాష్ట్రాలను తెలంగాణ నుంచి వేరు చేసే సరిహద్దులుగా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఏపీలో ఉన్నటువంటి శ్రీకాకుళంలో ప్రారంభమైన తూర్పు కనుమల్లో భాగమైనటువంటి నల్లమల కొండలు మహబూబ్ నగర్లో కూడా ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ ఇది ఇంపార్టెంట్ అమ్మా, ఇది మొన్న మనకి గ్రూప్ త్రీ పేపర్ వన్లో వచ్చింది, అంటే జీఎస్ పేపర్లో. పడమటి ఈ తూర్పు కనుమల్లో ఉన్నటువంటి నల్లమల కొండలేమో మహబూబ్ నగర్ జిల్లాలో ఉంటే, పడమటి కనుమలకు చెందినటువంటి సహ్యాద్రి శ్రేణి, దీన్నే సత్మాల శ్రేణి అంటారు. ఎగ్జామ్లో సత్మాల శ్రేణి అని ఇచ్చారు, ఓకేనా? కన్ఫ్యూజ్ అవ్వద్దు, సహ్యాద్రి అన్న సత్మాల అన్న ఒకటే. సో పడమటి కనుమలకు చెందినటువంటి సహ్యాద్రి శ్రేణి, సత్మాల శ్రేణి అజంతా శ్రేణి నుంచి వేరు వేరు అయ్యి ఆగ్నేయ దిశగా తెలంగాణలోకి వచ్చాయన్నమాట. ఇవి ఎక్కడున్నాయంటే ఆదిలాబాద్. ఇది ఇది మెన్షన్ చేశాడు, సత్మాల మెన్షన్ చేశాడు, ఓకేనా? సో ఇవేంటి ఆగ్నేయ దిశగా తెలంగాణలోకి వచ్చాయి, ఇవి ఆదిలాబాద్ జిల్లాలో ప్రవేశించాయన్నమాట. సో తెలంగాణలో గోదావరి నది పరివాహక ప్రాంతంలో డెబ్బై తొమ్మిది శాతం తెలంగాణలో ఉంది. కృష్ణా పరివాహక ప్రాంతంలో సిక్స్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ శాతం తెలంగాణలో ఉందన్నమాట. సో ఇక్కడ ప్రజలు ద్రవిడ జాతికి చెందిన వాళ్ళు, వీళ్ళు నలుపు గోధుమ రంగులో ఉంటారు, ఓకేనా? ఇది తెలంగాణ చరిత్రకు చెందిన బేసిక్స్ అమ్మ. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, ఓకేనా? మళ్ళీ రేపటి క్లాస్లో కంటిన్యూ చేద్దాం, ఓకేనా? Thank you.